బాగుందండి ప్రింట్, అది క్లాసీగా ఉంది. కంచి బార్డర్స్ ఇచ్చారు. పైన మనకి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారండి. ఇలా కింద చూసుకుంటే big border, hand made batik prints ఉంటాయి కదా, ఆ ప్రింట్స్తో వచ్చింది ఇది. సాఫ్టీ మెటీరియల్, ఇంకా మలై కాటన్ ఉంటుంది కదా అలా అండి.
అవును.
పైన కింద ఇలాంటి బార్డర్స్ అంతా గ్రీన్తో హైలైట్ అవుతాయి. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇలా వైట్ మీద డిఫరెంట్ కలర్తో వచ్చింది. పైన కింద ఇలా చిన్న షార్ట్ రిచ్ బార్డర్స్ వచ్చాయండి. యాంటిక్ గోల్డ్ సిల్వర్ జరీ వచ్చింది. మనకి టిష్యూ బేస్ శారీ వచ్చింది, పట్టు కంచి పట్టులో పళ్ళు ఇలా వచ్చిందండి.
అవును మేడం.
బ్లౌజ్ మనకి Tissue base zari border ఇచ్చి గ్యాప్ ఇచ్చి మధ్యలో మళ్ళీ దానికి డిజిటల్ థీమ్ ప్రింట్ ఇచ్చి పైన చిన్న బార్డర్ ఇచ్చేసి శారీ అంతా ఇలా ఈ మధ్య బాగా ఫేమస్ అయిన ప్రింట్ అనేది ఇచ్చారండి.
పళ్ళు కూడా టిష్యూలోనే వస్తుంది madam.
అంతా డిజిటల్ ప్రింటేనండి. ఇలా వచ్చేసింది శారీ. పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్తో ఇచ్చారు. శారీ మీద కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ కూడా ఉందండి. సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మనం హైదరాబాద్ మీర్పేటలో ఉన్నటువంటి శ్రీ పరిణయ కలెక్షన్స్లో ఉన్నామండి. ఇక్కడ కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. చాలా బ్యూటిఫుల్ శారీస్ని మెయింటైన్ చేస్తున్నారండి. అంటే మీకు ఒక 700-800 రేంజ్ నుంచి మంచి మంచి sarees చూపించాం. అండ్ సమ్మర్ స్పెషల్ కాటన్స్ కావచ్చు, అండ్ ఫ్యాన్సీలో కూడా మంచి రేర్ వెరైటీస్ అండి. మీకు అక్కడక్కడక్కడ పిక్ చేసి మంచి వెరైటీస్ అయితే తీసుకొచ్చారు. కొత్త షాపు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ వీడియోలో ఫ్యాన్సీతో పాటు కొన్ని కాటన్స్ అండ్ ఈ విధంగా మంచి గద్వాల్ పట్టు cheeralu, కంచి పట్టు cheeralu కూడా లాస్ట్లో కొన్ని చూపించాము. వీటి తర్వాత సెమీ గద్వాల్ మీద ఇక్కడ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయండి. అదంతా వీడియో లాస్ట్లో ఉంటుంది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీర్పేటలో నంది హిల్స్ ఏరియాలో అండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి. షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఇవన్నీ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. కొత్త షాప్ కదా, తప్పకుండా ఎంకరేజ్ చేద్దాం. మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. నియర్ బై లొకేషన్స్లో ఉండేవాళ్ళు మిస్ కాకుండా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. వెరైటీస్ చూద్దాం. హాయ్ మ్యామ్, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే madam.
మన shop Address location చెప్తారా?
Okay madam, Nandi Hills bus stop collections, Nandi Hills bus stop madam.
Sri Parinaya Collections, Nandi. Okay, Vanasthalipuram near by వస్తుందమ్మా.
Madam, BN Reddy
okay, BN Reddy ఏరియాలో నంది హిల్స్ ఏరియా.
వస్తుంది.
ఓకే, మన దగ్గర ఏమేమి ఉంటాయి? కొత్తగా పెట్టారు కదా షాపు, ఎన్ని మంత్స్ అయిందండి?
అవును మేడం, 1 మంత్ అయింది మేడం.
కానీ పట్టు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి మేడం.
ఫ్యాన్సీ నుంచి కాటన్ sarees కూడా ఉన్నాయి.
పట్టు వరకు ఉన్నాయి మేడం. కంచి పట్టు, గద్వాల్ పట్టు, కాటన్, డైలీ యూజ్ ఉన్నాయి.
ఓకే ఓకే, వీడియోలో మనం ఏం చూపిస్తున్నాం ఈరోజు?
ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఈరోజు లెనిన్ చూపిస్తున్నాం మేడం.
అన్నీ కూడా సమ్మర్ ఫ్రెండ్లీ.
లెనిన్ బనారస్లో డిజిటల్ ప్రింట్లో మేడం.
ఓకే, అన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్తో సమ్మర్లో కూడా మనకి ఏమాత్రం గుచ్చుకోకుండా ఉండే వెరైటీస్ అండి. వన్ by one చూద్దాం.
Yeah,
సో ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ శారీ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్ ఏనా మ్యామ్ ఇది?
yes madam, linen batik sari.
Okay, batik ప్రింట్తో వచ్చింది. దీని బార్డర్స్ హైలైట్ ఉన్నాయండి.
అవును మేడం,
మనకి వెంకటగిరి పట్టు చీరల్లో వస్తాయి ఈ బార్డర్లు. ఆ బార్డర్ వచ్చిందనమాట, పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్. పళ్ళు మనకి ఈ విధంగా సింపుల్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ ఓకే అండి, చాలా బాగుంది.
ప్లెయిన్ వస్తుంది.
ఇది ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
1500 ఉంది.
Only 1500. Shipping charges అండి?
Yes madam. లేదు madam, free shipping.
Free shipping ఇస్తారు. ఒకసారి ఇది మనం వేసుకొని చూపిస్తారమ్మా?
Okay madam.
చాలా బాగుందండి. కలర్ అండ్ డిజైన్ అయితే చాలా కొత్తగా ఉంది. మనం చాలా రేర్ డిజైనే. బాతిక్ ప్రింట్ మనకి ఎప్పటి నుంచో ఉంది. దీనికి వచ్చిన బార్డర్స్ మాత్రం చాలా లేటెస్ట్గా మనకి పట్టుకు వచ్చినట్టు వచ్చిందండి.
Yes.
వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు ఇక్కడ కలర్స్ క్లియర్గా చూపిస్తున్నాము. మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బిఎన్ రెడ్డి అంటే మనకు ఒకవేళ నియర్ బై మెట్రో అంటే ఏమొస్తుంది ma'am?
LB Nagar madam.
LB Nagar metro. LB Nagar నుంచి ఎంత దూరం ఉంటుంది ma'am?
3 kilometres.
3 kilometres. So ఈ శారీ అయితే కలర్ ఇలా వచ్చిందండి. బార్డర్స్ అనేది సేమ్, కలర్స్ మాత్రం మారాయి. ఇది ఒకటి, ఇంకో బ్యూటిఫుల్
5 కలర్స్ ఉన్నాయి మేడం.
5 కలర్స్ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ కూడా
బాతిక్.
బాతిక్ ప్రింట్కి మనకి ఇలా పెద్ద బార్డర్స్ వచ్చినవి.
మేడం
ఓకే
ఇలా మధ్యలో స్టార్స్ ఇచ్చేసి
ఓకే, ప్రింట్ అనేది మధ్యలో స్టార్స్ వచ్చాయి.
స్టార్స్ వచ్చాయి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మా?
ఇది 1900 ఉంది.
1900 వస్తుంది. ఇది కొంచెం బాగుందండి ప్రింట్, అది క్లాసీగా ఉంది. కంచి బార్డర్స్ ఇచ్చారు. పైన మనకి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారండి. ఇలా కింద చూసుకుంటే బిగ్ బార్డర్ అండ్ శారీ అంతా ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ఇలా లైన్స్తో వచ్చింది.
లైన్స్ వస్తుంది,
ఇది కూడా మీరు ఒకసారి వేసుకొని చూపించండి మ్యామ్. 1900 రేంజ్లో ఉంది. అన్ని ఏజెస్ వాళ్ళు వాడచ్చు ఈ డిజైన్ కూడా. ఓకే, సో శారీ వేసుకుంటే మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి.
ఇలా ఉంటుంది.
బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా అండి కలర్స్ మీరు ఇలా శారీ కలర్ ఇది వస్తుంది. అండ్ సెల్ఫే వచ్చింది మొత్తం. అండ్ బార్డర్ ఒకటి మనకు కంచి బార్డర్ వస్తుంది. ఇది ఇంకొక కలర్ అండి. ఇది chocolate dark brown black ma'am?
Brown ఉంది మేడం.
బ్రౌన్లో వచ్చింది. ఇది మనకి పీచిష్ పింక్లో వచ్చిందండి. మంచి గ్రే కలర్. సో ప్రింట్ అయితే అన్నిటికీ ఒకటే ప్రింట్ కదమ్మా, స్టార్ లాగా.
ఒకటే ప్రింట్ మేడం, సేమ్.
ఓకే, మీకు ఏదైనా ఇంకా క్లియర్ వ్యూ కావాలన్నా వీడియో కాల్ తీసుకోవచ్చు. ఇది రస్ట్ ఆరెంజ్, బాగా ట్రెండీ కలర్ అండి.
ఇది వచ్చేసి గ్రీన్ మేడం.
ఓకే, ఇంక ఇది అందరి ఫేవరెట్ కలర్. సో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి 1900 రేంజ్లో. సో నెక్స్ట్ చూస్తున్న డిజైన్ వచ్చేసి మలాయ్ సిల్క్లో అండి, soft material. Okay,
Digital print వస్తుంది మేడం.
ఇది ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు.
లైక్ కట్టుకోవచ్చు.
ఓకే, సో మొత్తం శారీ అంతా డిజిటల్ ప్రింటేనండి. ఇలా వచ్చేసింది శారీ. పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్తో ఇచ్చారు. సో ఓవరాల్ శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుందండి.
ఒకసారి మీరు వేసుకుంటారా మ్యామ్?
ఓకే madam.
ఇది ఎలాంటి ప్రైస్లో ఉంది?
1100 madam.
Only 1100. But material ఏనండి ఇది. ప్రింట్ కూడా చాలా బాగుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్, సిల్కీగా బాగుంది. మనకి ఇప్పుడు క్రేప్స్ వస్తున్నాయి కదా, ఆ స్టైల్లో ఉందన్నమాట.
Yes,
ఇలా చిన్న బార్డర్ ఇచ్చింది.
చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది శారీ.
ఈ ప్రింట్ కూడా, ఈ ఫ్లవర్ ప్రింట్స్ బాగా క్రేజ్ ఉంది.
అవును మేడం.
మెటీరియల్ కూడా బాగుందండి. ప్రైస్ ఎంత అన్నారు ma'am? Only 1100.
1100 madam.
Blouse కూడా వచ్చిందండి. వీటిల్లో ఇలా మంచి కలర్ చాయిస్ ఉంది. దీంట్లో మీకు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అండ్ రెగ్యులర్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ప్రింట్ వచ్చింది. అండ్ ఇప్పుడు ఇది చూస్తే ఇక్కడ కాపర్ వీవింగ్ వచ్చిందండి. బిన్నీ క్రేప్ స్టైల్ బార్డర్ ఇచ్చారు. ఇలా ఇది ఇంకొక కలర్ ఆప్షన్. అన్ని కలర్స్ బ్యూటిఫుల్ ఉన్నాయండి. మీకు ఏది కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు ఇవి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ నచ్చింది, దీన్ని క్లియర్గా వీడియో కాల్లో చూసుకోవాలన్నా చూసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్. సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ చూస్తున్నది ఇది కలంకారీ ప్రింట్స్ కదండి.
అవును మేడం.
ఇది కూడా మెటీరియల్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఇది ఒక్కో చీర మీద ఒక్కొక్క డిజైన్ ఉంటుందా?
మేడం.
ఓకే, అంటే బార్డర్లో బ్యూటీగా పెట్టారండి. ఇది ఇలా చిన్న కంచి జరీ బార్డర్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మధ్యలో మళ్ళీ దానికి డిజిటల్ థీమ్ ప్రింట్ ఇచ్చి పైన చిన్న బార్డర్ ఇచ్చేసి శారీ అంతా ఇలా మంచి ఈ మధ్య బాగా ఫేమస్ అయిన ప్రింట్ అనేది ఇచ్చారండి. అజంతా ప్రింట్స్ అంటారు కదా అవి. పైన కూడా మళ్ళీ ఇలా బార్డర్ ఇచ్చారు. షార్ట్ పళ్ళు వస్తుందండి ఈ విధంగా సేమ్ డిజైన్తో. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. మా ఇది కూడా ఒకసారి వేసుకుని చూపిస్తారా? సో శారీ అనేది మనకి వేసుకుంటే ఈ విధంగా వస్తుందండి లుక్. దీని ప్రైస్ ఎంత ఉంటుందమ్మా?
1500.
1500. వీటిల్లో చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయండి. కలర్స్ ప్రింట్స్ మారుతూ ఉంటాయి. సో వన్ బై వన్ చూపిద్దామా మనం కలర్స్. సో ఇది ఇంకొక కలర్ అండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీటిల్లో. బార్డర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి చూడండి. అంటే యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేర్ చేసేలాగా వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఒక్కో చీర మీద ఒక్కోలాంటి ప్రింట్ వచ్చింది. ఇందాకటిది యానిమల్ డీర్ ప్రింట్, ఇది మనకి ఈ విధంగా ఫేసెస్ తోటి ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఈ కలర్ చూడండి, కలర్ చాలా బాగుంది. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. బార్డర్ కూడా బ్యూటిఫుల్ ఉంది. దీనికి పర్పుల్ బ్లెండ్ వచ్చిందండి. ప్రింట్ అంతా కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. పెట్టుబడులకి అలా ఇచ్చినా కూడా బాగుంటుంది. మేడం వీటి ప్రైజెస్ ఎంతండి?
1500.
ఓన్లీ 1500లో ఇలా గ్యాప్ బార్డర్ లుక్ అండ్ చాలా బాగుంది మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ. నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇదేంటి మ్యామ్ మెటీరియల్?
లెనిన్లోనే సాఫ్ట్గా ఉంటుంది మేడం క్లాత్ వచ్చేసి.
ఓకే, సాఫ్ట్ ఇంకా బాగా పట్టులాగా మెత్తగా ఉంది.
అవును మేడం.
అంటే శారీ అంతా ఒకే కలర్ వచ్చి మొత్తం అక్కడక్కడ ఇలా సీక్వెన్స్ లైన్స్ ఇచ్చారండి. సింపుల్ సోబర్ లుక్.
అవును మేడం.
పైన మనకి ఇలా చిన్న చిన్న జరీ బార్డర్స్ వచ్చాయి. శారీ అంతా ఇలా స్ట్రైప్స్ స్టైల్ మనకి జీరో సీక్వెన్స్ వర్క్ ఇచ్చి ఇక్కడ జరీ బార్డర్ ఇచ్చారండి. సో పళ్ళు అయితే మనకి ఇలా షార్ట్ సింపుల్ పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, సేమ్ కలర్ గోల్డ్ జరీస్ తోటి. మ్యామ్ ఒకసారి వేసుకొని చూపిస్తారా? అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1599.
1600 మేడం.
ఓకే, 1600లో వస్తుంది. ఇలా సాఫ్ట్ మెటీరియల్ ఫాలింగ్ లుక్ వచ్చిందండి. దీంట్లో మనకి మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ అండ్ బ్రైట్ రెండు ఉన్నాయి. ఇది మంచి బేబీ పింక్ కలర్ అండి, ఆరెంజ్ కలర్, ఇలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఆల్ రెగ్యులర్ కలర్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా ట్రస్టెడ్ అండి వీళ్ళకి. చాలా ఇయర్స్ నుంచి మెన్స్ వేర్ షాప్స్ కూడా వీళ్ళకి ఉన్నాయి. సో మీరు ఆన్లైన్లో కొనుక్కుంటే వస్తుందా రాదా అని కంగారు అవసరం లేదు. చూడండి బ్రైట్ కలర్స్ పట్టులాగా ఉంది ఆల్మోస్ట్. అండ్ ఇలా మంచి ఒక పిస్తా అండ్ ప్యారెట్ గ్రీన్ లుక్ తోటి ఇది ఒకటి వచ్చింది. ఇది బ్లాక్ మ్యామ్?
Black colour madam.
Okay, బ్లాక్లో అయితే ఇంకా సూపర్ ఉంటుందండి బ్లాక్ లవర్స్కి, చాలా బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పట్టు స్టైల్ మెటీరియల్తో ఉంది.
అవును మేడం.
ఓకే మ్యామ్, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. మొత్తం చెక్స్ ప్యాటర్న్ తోటి పెట్టుబడులకి అలా కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళకి కూడా బాగుంటుంది ఈ చీర.
బాగుంటుంది మేడం.
సో షార్ట్ పళ్ళు ఇచ్చారండి. కింద వైపున మనకి ఇలా గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చారు. సారీ అంతా చెక్స్ ప్యాటర్న్తో ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి సపరేట్గా ఇచ్చారు.
ఇచ్చారు మేడం.
సెల్ఫ్ కలర్లోనే కొంచెం మంచి బనారసి మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ మనం వేరే శారీస్కి కూడా వాడుకునేలాగా ఉందండి. బ్లౌజ్ చూసారా చాలా రిచ్గా ఉంది, మంచి జరీ బూటీస్, సీక్వెన్స్ వర్క్ అది వచ్చి ఇలా ప్రతి శారీ కూడా సెల్ఫ్ కలర్ ఇచ్చారు. సో వీటి ప్రైజెస్ ఎంత ఉంటాయి మ్యామ్?
1500.
ఒకసారి వేసుకొని చూపిద్దాము మనం డిజైన్ ఎలా వస్తుంది అనేది.
ఓకే
వీటిల్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం.
సో బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇలా జరీ బార్డర్ తోటి నీట్గా డీసెంట్గా ఉందండి. అండ్ వీటిల్లో కలర్స్ బ్రైట్ కలర్స్ వచ్చాయి. ఇలా ఇది వైన్లో ఒక మంచి షేడ్, రాణి పింక్ శారీ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా అన్నిటికీ కూడా సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. వైలెట్ కలర్ ఒకటి వచ్చిందండి. ఇలా బ్లౌజ్ కూడా బాగుంది అన్నిటికీ మ్యాచ్ చేసుకునేలాగా. అండ్ ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్, ఇది రత్నావళి కలర్. చాలా గ్రాండ్ లుక్ ఉందండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి లెనిన్ మెటీరియల్తో షిబోరి ప్రింట్తో మంచి టైండ్ అయ్యి ప్యాటర్న్స్ అన్నీ.
బాగుంది డిజైన్ కూడా వచ్చింది మేడం.
ఓకే, సో శారీ అంతా బార్డర్స్ అంతా గ్రీన్తో హైలైట్ అవుతాయి. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇలా వైట్ మీద డిఫరెంట్ కలర్తో వచ్చింది. పైన కింద ఇలా చిన్న షార్ట్ రిచ్ బార్డర్స్ వచ్చాయండి. పళ్ళు పాటు ఇలా వచ్చింది విత్ టాజల్స్ ఇలాగా. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూద్దామా. చెక్స్తో ఇచ్చారు, బార్డర్ కలర్ చెక్స్తో రిచ్గా ఉంటుంది.
అవును.
దీని ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
1900 మేడం.
ఇది ఒకసారి వేసుకొని చూద్దామా మనం.
ఓకే.
ఓకే, 1900 రేంజ్లో ఉందండి ఇది. ఇలా ఈ బార్డర్స్ కూడా హైలైట్ అండి మనకి.
ఎస్, ఇలా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా వైట్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా మీకు మిడిల్ పార్ట్ ఈ కలర్ వస్తుంది, రిమైనింగ్ బార్డర్స్ అంతా ఈ కలర్లో వచ్చేస్తాయి. సో ఇది ఇలా మిడిల్ పార్ట్ ఈ కలర్లో వస్తుందండి. ఓకే, సో నెక్స్ట్ ఇంకో కలర్. మీకు ఏదైనా క్లియర్గా వీడియో కాల్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బాతిక్ ప్రింట్సా మ్యామ్?
అవును మేడం.
ఓకే, ప్యూర్ కాటన్స్ ఇవి.
కాటనే మేడం.
మెత్తగా ఉంది కాటన్ కూడా, రఫ్ లాగా.
మెత్తగా ఉంది మేడం. రఫ్ అండ్ టఫ్ ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, సో బ్లౌజ్ అయితే మనకి డార్క్ బ్రౌన్ కలర్. సో మొత్తం హ్యాండ్మేడ్ బాతిక్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఆ ప్రింట్స్తో వచ్చింది ఇది. సాఫ్టీ మెటీరియల్, ఇంకా మలై కాటన్ ఉంటుంది కదా అలా అండి.
అవును మేడం.
పైన కింద ఇలాంటి బార్డర్స్, పళ్ళు అండ్ సమ్మర్ ఫ్రెండ్లీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా plain with double side borders ఈ విధంగా ఇచ్చారు.
plain.
ఇవి ఎలాంటి బడ్జెట్లో వస్తాయి మ్యామ్?
ఇది 1500 ఉంది మేడం.
1500. ఇంకా pure material with hand prints అండి, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవి. వీటిలో ఇలా కలర్స్ ఉన్నాయి. మీ కాటన్లో ఇంకా తక్కువ రేట్లో కూడా వీళ్ళ దగ్గర ఉన్నట్టున్నాయి. కాటన్ చీరలు కూడా ఉన్నాయి కదా మేడం, regular cottons?
ఉన్నాయి మేడం.
Okay
650 నుంచి ఉన్నాయి మేడం.
ఓకే. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో మీకు ఏ కలర్ కావాలో అది ఆన్లైన్ ద్వారా కూడా పిక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫైనల్ కలర్ ఈ డిజైన్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మెటీరియల్ ఏమొస్తుంది మ్యామ్?
మల్బరీ సిల్క్లో డిజిటల్ ప్రింట్ మేడం.
ఓకే, చాలా soft material with Kanchi style border వచ్చింది.
అవును.
శారీ మీద కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ కూడా ఉందండి. సాఫ్ట్గా ఉంది మెటీరియల్. అండ్ పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి షాడో ప్రింటెడ్ విత్ జరీ బార్డర్తో వచ్చింది. సో 1699 రూపీస్.
అవును మేడం.
ఒకసారి వేసుకొని చూపిద్దామమ్మా మీ డిజైన్.
Okay madam.
Mulberry సిల్క్లో ఫాలింగ్ ఉంది మెటీరియల్ అయితే, డిజిటల్ ప్రింట్ జరీ కూడా కలిసింది కాబట్టి మనకి కంఫర్టబుల్గా రిచ్ లుక్ తోటి వస్తుందండి. సో శారీ ఇలా వస్తుంది వేసుకుంటే. వీటిలో చాలా ప్రింట్స్ మారుతూ ఉంటాయమ్మా, ఒక్కో చీర ఒక్కో ప్రింట్లో.
అవును మేడం.
ఇది పళ్ళు అండ్ శారీ అంతా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది శారీ కలర్ అనేది. ఓకే, ఇది ఒక కలర్ అండి. మీకు వీటికి ఏదైనా క్లియర్ వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. సో శారీ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. ఇదంతా జరీ అండి, ప్రింట్తో పాటు జరీ కూడా ఉంది.
జరీ కూడా ఉంది.
ఓకే, సో ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. సో కొత్తగా పెట్టారు కాబట్టి అన్నీ కొత్త కొత్త డిజైన్స్ అండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ నియర్ బైలో ఉండే వాళ్ళు ఒకసారి వచ్చి లుక్ వేసి వెళ్ళండి. ఇది కూడా ప్రింట్ బాగుంది చూడండి, డిజిటల్ ప్రింట్ స్టైలిష్గా ఉంటుంది. అట్ the same time మనకి జరీస్ అవి వచ్చాయి కాబట్టి సమ్మర్లో మంచి పార్టీ వేర్ కింద వాడేసుకోవచ్చు. బాగా ట్రెండింగ్ కలర్ అండి.
షాప్ని విజిట్ చేస్తే మీరు ఇంకా మంచి మంచి మోడల్స్ చూసుకోవచ్చు. వీడియోలో అయితే కొన్ని కలెక్షన్స్ చూపించాము. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్క శారీలో మీకు ఇలా చాలా different prints and colour options అయితే ఇస్తున్నారండి. ఇదొకటి. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో వెరైటీస్. సో పట్టు సెక్షన్ కూడా ఉందండి ఇక్కడ.
అవును.
పట్టులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. పట్టు సెక్షన్లో నుంచి ఒక రెండు చీరలు చూపిస్తున్నాము. కొత్త షాప్ కదా, అన్ని కొత్త కలర్స్ ఉంటాయండి. ట్రెండింగ్లో ఏది ఉంటాయో అవే తెచ్చింటారు.
అవును మేడం.
సో ఇదన్నమాట సారీ. లైట్ లెవెండర్ షేడ్ ఇచ్చారండి. ఇదంతా gold, antique gold, silver zari వచ్చింది. మనకి టిష్యూ బేస్ శారీ వచ్చింది. పట్టు, కంచి పట్టులో పళ్ళు ఇలా వచ్చిందండి.
అవును మేడం.
బ్లౌజ్ మనకి టిష్యూ బేస్ శారీ అంతా ఈ డిజైన్లో వచ్చింది.
పళ్ళు కూడా టిష్యూలోనే వస్తుంది మేడం.
వీవింగ్ ప్యూర్ కంచి పట్టు. ఇది ఎంత పడుతుంది మ్యామ్?
16,500 500 మేడం.
16,500 రేంజ్లో వస్తుంది. సో ఇలా సాఫ్ట్ ఉంది కదా మెటీరియల్, లైట్ వెయిట్లోనే ఇంకొక డిజైన్ చూద్దామండి కంచిపట్టులో. నెక్స్ట్ బేబీ పింక్కి మంచి water blue, yeah blue shade బాగుంది.
blue షేడ్లో
సో శారీ అంతా మనకి ఇలా సన్న బుటీ వచ్చింది, లతల డిజైన్ అండి. పళ్ళు పాటు ఇలా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
దీని ప్రైస్ ఎంత మ్యామ్?
13,500 ఉంది మేడం.
13,500.
500.
ప్యూర్ కంచిపట్టులో. మన దగ్గర కంచిపట్టులో ఏ రేంజ్ వరకు ఉంటాయి ma'am?
16,500 last madam.
16,500 last.
500.
So ఇది మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ గద్వాల్ పట్టులో మనకి ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి, సెమీ కూడా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే ప్యూర్ గద్వాల్ పట్టు. ప్రైస్ రేంజ్ మా?
16,500 ఉంది మేడం.
ఓకే, ఆల్ ఓవర్ జరీతో వచ్చింది ఇది. గద్వాల్ పట్టు బాగా అడుగుతున్నారండి ఇప్పుడైతే. అంటే పెళ్ళి ఈవెంట్స్లో మాకు ఆల్రెడీ కంచిపట్టు చీరలు చాలా ఉన్నాయి అనుకుంటే డెఫినెట్గా గద్వాల్ పట్టు మంచి ఆప్షన్. కల్నేత లాగా వచ్చింది కదా మ్యామ్ ఇది.
అవును మేడం. చెక్స్లో బూటీస్ కూడా వచ్చాయి మేడం.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా పైన చిన్న బార్డరు, కింద వైపున చూసుకుంటే చాలా పెద్ద బార్డర్ ఇచ్చారండి ఈ విధంగా. సో పళ్ళు పాటు ఇలా వచ్చింది. బ్లౌజ్ మనకి ఇలా మెజంతా పింక్లో వచ్చేసిందండి. గద్వాల్ పట్టులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ 1-2 కలెక్షన్స్ని చూపిస్తున్నామండి. గద్వాల్ పట్టులోనే ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. మన దగ్గర కంచిపట్టు, గద్వాల్ పట్టు అండ్ నారాయణపేట సెమీలో కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
సెమీ గద్వాల్ కూడా ఉంది మేడం.
ఓకే, సో గద్వాల్లోనే ఇది ఇంకొక మంచి కలర్ అండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. గద్వాల్ చీరకి మంచి బ్యూటిఫుల్ కలర్. సో శారీ మనకి వేసుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చండి గద్వాల్ ఇది. అండ్ ఇది పళ్ళు.
బ్లౌజ్ పార్ట్ మనకి ఇలా ఆల్ ఓవర్ విత్ బూటీస్తో వచ్చింది. చాలా రిచ్ లుక్ ఉంది. దీని ప్రైస్ మ్యామ్
15,500.
15,500. మంచి గద్వాల పట్టు చీర. ఇవన్నీ ప్యూర్లో. మనకి సెమీలో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
అవును.
సో ఇవి ఎలాంటి ప్రైస్లో వస్తాయి మ్యామ్?
ఇది 3,500 ఉంది మేడం.
Okay,
offer price వచ్చేసి 3,200లో ఇచ్చేస్తున్నాం.
3200.
3200.
Okay, 300 discount అనమాట మాకు.
అవును మేడం.
ఓకే, సో ఇలా గ్యాప్ బార్డర్ తోటి వచ్చాయండి. వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడంతా. ఇవన్నిటి మీద ఆఫర్ ఉందా మ్యామ్?
ఉంది మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి ఇలా.
సెమీ గద్వాల్ మొత్తం ఆఫర్ ఉంది మేడం.
సో ఇవంతా కూడా సెమీ గద్వాల్.
సెమీ గద్వాల్ Narayanpet madam.
ఇవ్వండి Narayanpet సెమీనా?
Semi Narayanpet.
Okay, ఎంత పడతాయండి?
ఇది 5,500.
ఓకే, ఇది సేమ్ నేను ఒక 10,000 చిల్లరలో చూసానండి ప్యూర్ అయితే.
అవును మేడం.
ఓకే, లుక్ వైజ్ సేమ్ ఉంది మ్యామ్.
సెమీలో 5,500లో వచ్చేస్తుంది.
ఇలా నారాయణపేట పట్టు బాగా ఈ మధ్య మన గద్వాల్లాగే ఇది కూడా బాగా ప్రిఫర్ చేస్తున్నారండి. సో ఇవన్నీ కూడా ఇందులోనే కలర్స్ అనమాట.
Colours madam.
Okay, ఇంకా గద్వాల్ సెమీలో ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో డెఫినెట్గా శ్రీ పరిణయ కలెక్షన్స్ని విజిట్ చేయండి. సో కొత్తగా పెట్టారు కాబట్టి డెఫినెట్గా మంచి వెరైటీస్ ఉన్నాయండి. చూసారు కదా, రీజనబుల్ ప్రైజెస్, మంచి మంచి కలర్స్, డిజైన్స్. ఫ్యాన్సీలో కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. Thank you for watching. Happy shopping.